వరుణుడి ఎఫెక్ట్, వాగులో కొట్టుకుపోయిన రైతు, సెంగెం కలాన్లో ఘటన. వాగులో గాలిస్తున్న గ్రామస్తులు ఇంకా లభించని ఆచూకీ, మొగులప్పగా గుర్తింపు.
ఈ రాళ్ళనే వాడు మునిగిపోయిండు ఈడ.
నిన్న రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షానికి తాండూరు మండలంలోని కాగ్నా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. అయితే మండలంలోని సంగెం కలాన్కు చెందిన దస్తంపల్లి మొగులప్ప అనే రైతు గల్లంతయ్యాడు. దీంతో పొలం పనుల నిమిత్తం వాగు అవతల ఉన్న తన పొలానికి వెళ్లాడు. తిరిగి ఇంటికి వస్తుండగా వాగు దాటే ప్రయత్నంలో మొగులప్ప వరద ఉధృతికి నీటిలో కొట్టుకుపోయాడు. ఈ విషయం తెలిసిన గ్రామస్తులు మొగులప్ప ఆచూకీ కోసం వాగులో గాలిస్తున్నారు. అయితే ఇప్పటికీ అతడి ఆచూకీ లభించడం లేదు. సంగెం కలాన్ వాగులో కొట్టుకుపోయిన మొగులప్ప ఆచూకీ కోసం రంగంలోకి దిగిన రెవెన్యూ పోలీస్ శాఖ అధికారులు జరిగిన సంఘటనపై డీసీసీబీ వైఎస్ చైర్మన్ రవి గౌడ్, స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే స్పందించిన ఎమ్మెల్యే గల్లంతైన రైతు ఆచూకీ కనిపెట్టాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీకి ఫోన్లో సూచించారు. కలెక్టర్, ఎస్పీ ఆదేశాల మేరకు తాండూరు తహసీల్దార్, రూరల్ సిఐ తన సిబ్బందితో కలిసి సంఘటన స్థలానికి చేరుకుని మొగులప్ప ఆచూకీ కోసం చర్యలు చేపట్టారు.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.